అందరికీ నమస్తే. వేదిక పైన ఉన్న డైరెక్టర్ E&M Satyanarayana గారు, అలాగే డైరెక్టర్ ఆపరేషన్స్ ఎల్వి సూర్యనారాయణ గారు, డైరెక్టర్ PP and పా వెంకటేశ్వర గారు అండ్ రమణమూర్తి గారు, AITUC branch secretary, Thyagarajan గారు, ఐఏటీయూసీ జనరల్ సెక్రటరీ, అలాగే వెంకటాచారి, CMO vice president corporate, and doctor Sujatha గారు, CMO, and Venkatachari గారు చెప్పేశారు, డాక్టర్ ఉషా గారు, డాక్టర్ మాలతి గారు అండ్ చింత శ్రీనివాస్ గారు, GM safety, Lakshminarayana గారు, GM security, Damodar గారు, GM civil Suryanarayana గారు, ఆ తర్వాత రాజశేఖర్ గారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మెయిన్ హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది అందరికీ నమస్తే. సో ఈరోజు మనము Singareni నర్సింగ్ కాలేజ్ రెనోవేట్ కొత్త బిల్డింగ్ ని నిర్మించుకున్నాము. దీన్ని ఒక పార్లమెంట్ షేప్ లో రౌండ్ గా, ఓవల్ గా ఉండేటట్టు నిర్మించుకున్నాము. మంచిగా స్పేసియస్ గా ఉండి లైబ్రరీతో పాటు ఈ యొక్క కాన్ఫరెన్స్ హాల్, వివిధ గదులు, లైబ్రరీ ఇవన్నీ ఉండాలి. ఎన్ని వసతులు అయితే మనము మంచిగా చేకూరితే అంతగా నర్సింగ్ వాళ్ళు కానీ డాక్టర్లు కానీ బాగుంటుంది. సో ఇందాకే మనము సింగరేణి మెయిన్ హాస్పిటల్ 1942 సంవత్సరంలో ప్రారంభించబడి ఆ తర్వాత 1959లో మనకు నర్సింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ అయింది. డాక్టర్ మెల్కోటే గారిని ఆయన ఫైనాన్స్ మినిస్టర్, హైదరాబాద్ స్టేట్ కి ఫైనాన్స్ మినిస్టర్, ప్లస్ ఆయన capacity of the chairman and board of director సింగరేణిలో ఆయన విజిట్ చేసినప్పుడు 1959లో ఒక సింగరేణి నర్సింగ్ కాలేజీని ఇంకా తీర్చిదిద్దాలని అనుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మందిని నర్సింగ్ ప్రొఫెషన్ ని తీర్చిదిద్దుతూ 1959లో మళ్ళీ అడిషనల్ క్లాస్ 96లో స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ 3.5 ఏళ్ల కోర్సు ఉండింది. అది 1961లో స్టార్ట్ అయ్యి ఈ రోజు దాకా మనకు number of the student pass out is 825, 825 మంది. అలాగే సింగరేణిలో అబ్జార్బ్స్ అయిన వాళ్ళు 500 మంది. దాంతోపాటు దేశ విదేశాల్లో 153 మంది పనిచేస్తున్నారు. గవర్నమెంట్ జాబ్ ఒక 200 మందికి వచ్చింది. అండ్ ప్రజెంట్ 54 ప్లస్ 21, 75 మంది చదువుతున్నారు. Plus they are waiting for results. And వీరికి సింగరేణి సంస్థ మొదటి సంవత్సరానికి 5,000 రూపాయలు నెలకి స్టైఫండ్ గా, రెండో సంవత్సరానికి 6,000గా, మూడో సంవత్సరానికి 7,000గా, అలాగే ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు 8,000 రూపాయలు స్టైఫండ్ అందిస్తూ ఒక నర్సింగ్ ప్రొఫెషన్ ని తీర్చిదిద్దుతున్నాము.
మనకందరికీ తెలిసిందే, నర్సింగ్ ప్రొఫెషన్ అనేది one of the most important. మనము హాస్పిటల్లో చేరినప్పటి నుంచి, ఓకే, చెక్అవుట్ నుంచి బయటకు వచ్చేదాకా డాక్టర్లు, okay, professional doctors, important doctors, different speciality ఉన్నోళ్ళు వచ్చి పేషెంట్ ని చూస్తున్నారు. పేషెంట్ ని ఎక్కువగా మనోధైర్యం ఇచ్చేసి వారి బాగోగులు చూసుకునేది నర్సింగ్ ప్రొఫెషన్. సో వారి ఇంపార్టెంట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు 24 అవర్స్ హాస్పిటల్ ఉంటే ఎంతో భయంతో ఆందోళనతో ఉండే పేషెంట్స్ కి వారికి జాగ్రత్త చూసుకొని టైమ్లీ మెడిసిన్ ఇవ్వడం కానీ, ఆ తర్వాత వారిని బాగా చూసి అటు పేషెంట్ కి అటు ఫ్యామిలీ మెంబర్ కి దగ్గరగా ఉండి వాళ్ళకి ఒక ధైర్యాన్ని చెప్పే ప్రొఫెషన్ నర్సింగ్. అండ్ ఇప్పటిదాకా మనకు జిఎన్ఎం నర్సింగ్ మాత్రమే ఉంది. దీంతో పాటు ఫర్దర్ గా బిఎస్సి నర్సింగ్ కూడా ఏర్పాటు చేసి అనేక మనకు ఓన్లీ సింగరేణి కార్మికులు, అధికారులు పిల్లలే కాకుండా మారుమూల ప్రాంతాలు తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా కోల్ బెల్ట్ లో ఉన్న ప్రాంతాల విద్యార్థులకి చదువుకునే విధంగా అవకాశం కల్పించాలని సింగరేణి సంస్థ భావిస్తుంది. దీనిలో భాగంగా ఖచ్చితంగా బీఎస్సీ నర్సింగ్ ఏర్పాటు చేసి అలాగే ఇంకేమైనా కెపాసిటీ ఇంక్రూజ్ చేస్తే ప్రభుత్వము ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారితో ఒకసారి మాట్లాడేసేసి ఇంకేమైనా ఎంతవరకు అవసరం ఉందనేది ఒకసారి స్టడీ చేసేసి ఇంకేమైనా మీలో ఇటు మీడియా ప్రతినిధులు కానీ ఇంకేం డాక్టర్ ప్రొఫెషనల్ వాళ్ళు కానీ సో ఇక్కడ నుంచి పాసింగ్ అవుట్ అయిన వాళ్ళు కానీ కొన్ని సూచనలు చేస్తే డెఫినెట్ గా స్ట్రెంత్ ను కూడా ఇంక్రీజ్ చేద్దాము. దీనివల్ల అనేక మంది ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాము. విదేశాల్లో అయితే నర్సింగ్ ప్రొఫెషన్ కి చాలా చాలా డిమాండ్ ఉంది. డెఫినెట్ గా ఒక బీఎస్సీ నర్సింగ్ కనుక చేసుకుంటే అనేక దేశాలు అటు అమెరికా కానీ ఇటు యూరోపియన్ దేశాలు కానీ ఈ యొక్క ప్రొఫెషన్ కి చాలా డిమాండ్ ఉంది. అండ్ ముఖ్యంగా ఇండియా నుంచి వచ్చి వెళ్లే వారికి మంచి ప్రొఫెషనల్ గా ప్లస్ కమిట్మెంట్ తో పనిచేసే వాళ్ళకి గుర్తింపు ఉంది కాబట్టి ఇప్పుడు నర్సింగ్ ని మరింత మందికి ఉపాధి అవకాశం కల్పించడానికి మనము సింగరేణి సంస్థ నుంచి మనం ప్రయత్నిస్తాము. అండ్ ఈ రోజు సుజాత గారు అనేక అంటే more than 35 years service అందించి రిటైర్ అవుతున్నారు. సో ఆమెకు అంతా శుభాలు జరగాలని కోరుకుంటూ ఆమె రిటైర్డ్ లైఫ్ సుఖంగా ఉండాలని వారికి ఒక శుభాకాంక్షలు వారికి వారి కుటుంబానికి. అండ్ ఈ నర్సింగ్ డాక్టర్లు కూడా ముఖ్యంగా డాక్టర్లు మరింత కమిట్మెంట్ తో పనిచేయాలని, సింగరేణి సంస్థ యొక్క ప్రతిష్టని ఇంకా మరింత పెంచాలని, ఇప్పటికే మనము రామగుండంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చేయాలని, ఇప్పటికే హాస్పిటల్ కి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి కావాల్సిన సివిల్ వర్క్స్, ఒక separate block and MRI, CT దానికి అన్ని మనము నిర్మాణాలు ఇప్పటికే జరిగాయి. మొన్న ఒక టెండర్ వేసాము, ఒక క్యాత్ ల్యాబ్ ఏర్పాటు చేసేసి దీన్ని సూపర్ స్పెషాలిటీ చేద్దామని. దాని తర్వాత మనం కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్ కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చేసేసి దీన్ని మరింతగా బలపరచాలని. ఆ తర్వాత మొన్న చెప్పాను నేను, డాక్టర్లు మనకి మళ్ళీ మనం ఫెస్టివ్ మూడ్ లో ఉన్నాము. నిన్న ఉగాది పండుగకి ఎక్స్టెన్షన్ గా ఈ రోజు కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ఈ రోజు రంజాన్ కూడా కాబట్టి అయినా పర్లేదు, డాక్టర్లు ఏంటంటే ఇంకా కొందరు డాక్టర్లు they are, కొందరు మన పేర్లు జస్ట్ ఫింగర్ టిప్స్ లో వాళ్ళ పేర్లు ఉంటది, మంచి సర్వీస్ చేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా అలాగే సర్వీస్ చేయాలని, తర్వాత కొద్ది రిఫరెన్స్ తగ్గించాలని, రిఫరెన్స్ కూడా మనకి దాదాపు సంవత్సరానికి 150 కోట్ల రూపాయలు రిఫరెన్స్ చేస్తాం నేనే అంట. ప్లస్ మిగతా అంతా కూడా మన హాస్పిటల్ మీద ఖర్చు చేసే డబ్బులు దాదాపు 500 కోట్ల రూపాయలండి. 500 కోట్లు, 468 రూపాయలు, 500 కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తున్నప్పుడు ఎట్లా ఉండాలి సర్వీసెస్. మొన్ననే ఒక మెడికల్ హాస్పిటల్, ఇంకో హాస్పిటల్ అడిగాను, ఇంత పెద్ద హాస్పిటల్ కదా, మీ దగ్గర అన్ని డిసిప్లిన్స్ ఉన్నాయి, ఏమంటే ఉన్నాయి, ఆర్థో ఉంది, న్యూరో ఉంది, గైనిక్ ఉంది, గ్యాస్ట్రో ఉంది, డెంటల్ ఉంది, అలాంటి అన్ని ప్రొఫెషన్ ఉండి వేలాది మందికి సర్వీస్ చేస్తే కార్పొరేట్ లెవెల్లో వాళ్ళకి అయ్యే ఖర్చు 400 కోట్ల టర్నోవర్ కావాలంటే వాళ్ళకు గగనమైతుంది. అలాంటప్పుడు మనం 500 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నప్పుడు మన సేవలు ఎంత గొప్పగా ఉండాలి, అవునా కాదా? లేకుంటే నన్నే ప్రశ్నించండి. మరి మీకేమైనా టైమింగ్స్ ఎక్కువ హర్డల్స్ ఉన్నాయా? ఇంకేమైనా మనకేమైనా క్వార్టర్స్ లేవా, వాటర్ లేవా, మిగతా ఏం లేవు కదా. So please more professional. Doctor అనేది అత్యంత గౌరవంగా గౌరవించబడే ఒక ప్రొఫెషన్, ఇది ఒక వృత్తి. అందుకోసమనే మనం చిన్నప్పుడే అంటాం, పిల్లలు ఏదో అంటారు, డాక్టర్ లేడు ఇంజనీర్ అంటారు, నేను కూడా డాక్టర్ కావాలనుకున్నా. సో అంత గొప్ప వృత్తిని మరింతగా మనం ఒక టీం వర్క్, నేను అదే పదే పదే చెప్తున్నాను. అది యాన్యువల్ ప్లాన్ లో పెట్టాము, 5 లక్షల రూపాయల మిషన్ ఉంటుంది. ఏమైంది ఈ మిషన్ మన దగ్గర ఏంటంటే సార్ యాన్యువల్ ప్లాన్ అని పెట్టామంటారు. మరి దీని ఖర్చు ఏంటంటే 2 లక్షలు అంటారు. 2 లక్షలు ఖర్చు ఏంటంటే నేను నా దగ్గర ఫైల్ వస్తే 2 నిమిషాలు ఏంటంటే సార్ చూసి చేసేస్తాం, నా చదువు కూడా చేసేస్తాము. అలాంటప్పుడు ప్లీజ్ ప్లీజ్ ఈ సీఓ కానీ మిగతా సీనియర్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో దయచేసి యాన్యువల్ ప్లాన్ అంటే అది 5 ఏళ్ల ప్లాన్ ఉంటుంది, 10 ఏళ్ల ప్లాన్ ఉంటుంది. మనం చూసాము 60-70 ఏళ్ల ప్లాన్ చూస్తూనే ఉంటాం అంతే కదా. 5 ఇయర్ ప్లానింగ్స్ ఉండే కదా, పంచవర్ష ప్రణాళికలు, ఆ ప్రణాళికలు అట్లే ఉంటాయి. మనం కూడా దాంతో పాటు పోకుండా ఏ రోజు కాదు, ఈ రోజు లేదంటే రేపు ఫైల్ పంపించండి, నేను చేసేస్తాను సార్. మీ దగ్గర వచ్చి ఫైల్ వచ్చింది మీరు చేయలేకంటే you can ask me. So చిన్న చిన్నవి 2 లక్షలు 3 లక్షలు ఎక్విప్మెంట్స్, అది విటమిన్ చూసేవి, కొన్ని బ్లడ్ వి, సీరం వి, అలాంటివన్నీ కూడా ఏ కూడా లోటు లేకుండా అన్ని కూడా అప్రూవల్ కోసం పంపించండి. డెఫినెట్లీ శాంక్షన్ చేసేసి ఓకే సింగరేణి హాస్పిటల్ కి మంచి కళ తీసుకొద్దాము, మంచి సర్వీస్ చేద్దాం, సింగరేణి కార్మికులకు చేద్దాము, అధికారులకు చేద్దాం, దాంతో పాటు మారుమూల ప్రాంతాల వారికి కూడా వారికి చేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, నర్సెస్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you so much.